నమస్తే, welcome to S K nine News.
Sathya Sai జిల్లా హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి నందమూరి బాలకృష్ణ కూటమి పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన సతీమణి వసుంధరలో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నామినేషన్ వేసే ముందు ఆయన సతీమణి వసుంధరతో కలిసి పట్టణంలోని సుగురు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేడుక అనంతరం నేరుగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకి చేరుకున్నారు. అనంతరం నామినేషన్ దాఖలు చేశారు. బయటకు వచ్చిన ఆయన చేతులు ఊపుతూ విక్టరీ సింబల్ చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో హిందూపురం అభివృద్ధి చేసింది తన తండ్రి నందమూరి తారక రామారావు అని, ఆయన హయాంలో పారిశ్రామికవాడ కళాశాలలు ఏర్పాటు చేశారని అన్నారు. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని, ఇప్పటి ప్రభుత్వంతో అభివృద్ధి వెనక్కి వెళ్ళిందని అన్నారు. గతంలో హిందూపురాన్ని అభివృద్ధి చేశాం, ఇప్పుడు మరోసారి అవకాశం ఇస్తే హిందూపురం నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు.
సైనా సైనా ప్లీజ్ నా సైరా నా రానా సైనా.
బాగా మీకు అలవాటు అయిపోయింది మీ అందరూ కూడా.
ఎలక్షన్ అంటే మాకు ఇంకా వేడి బాగా ఇంకా బాగుంటుంది.
ఇంకా అదే చలికాలం అస్సలు ఏం చెప్పాలో చెప్పాలనుకుంది చెప్పు.
After nomination voice.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. బాలయ్య బాబు గారి నాయకత్వం, బాలయ్య బాబు గారి నాయకత్వం.
నన్ను విజువల్స్ తీసుకుంటారంటే కిట్ ఆన్ చేస్తాను సార్. చెప్పు, అడగండి ఆఫీస్ డెస్క్ అడగండి.
నేను నవ్వుతాడు, నేను నవ్వలేదు. మా ఆర్టిస్ట్ ఎవరు నవ్వలేదు, నేను ఒక్కడే నవ్వు. అందరూ హైట్లో
ఢీ కొట్టే.
ఇంకా అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా ఈ ఎన్నో నియోజకవర్గాన్ని మొత్తం ఇంకా బాగా అభివృద్ధి చేస్తాను అని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. కూడా చేయడం జరిగింది. అలాగే ఎన్నో ఊళ్ళలో మనం కల్వర్ట్లు కానీ సీసీ డ్రైన్లు ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు ఉంటూ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే ఆరోగ్య రథం, ఎన్టీఆర్ ఆరోగ్య రథం అయితేనేమి, లేకపోతే ఏదైతే అన్నా క్యాంటీన్ తీసేశారు ఇక్కడ మనకి మళ్ళీ రోజుకి నాలుగు వందల మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ముందు చూపు అంటే
నా అంజనా కనపడలేదు నువ్వు.
విజన్, ఈ ఆదర్శం నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అన్ని ప్రత్యక్షంగా కనబడుతున్నాయి మన కళ్ళ ముందు, అన్ని చేసాం. ముందు కూడా ఇక్కడున్న మౌలిక సదుపాయాలు అయితేనేమి, అంటే భౌ భౌగోళికంగా అయితేనేమి, మనకి ఎయిర్పోర్ట్ ఉంది, అన్ని రకాల పక్కన హైవే ఉంది, సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇంకా బ్రహ్మాండంగా నాన్నగారు ఆనాడు తూముకుంటలో ఇండస్ట్రీ పార్క్ ఏదైతే పారిశ్రామిక వాడ ప్రారంభించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మన హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ద్వారా
నా అంజనా.